Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా ఇవి ఊరు నుంచి ఈరోజు నాన్నైతే వచ్చాడు. చేనులో పొలానికి మందులు కొట్టాలి అనేసి మందుల కోసం నంద్యాలకు వస్తూ వస్తూ ఇవన్నీ తీసుకొచ్చారు. దీంట్లో కొన్ని పెద్ద చెల్లి పంపించింది అనమాట. అలసందలు అవి పెద్ద చెల్లెలు పంపించింది. అవి కాయలు, అలసంద కాయలు ఉడకబెట్టుకొని తినేవి. ఈ కవర్లో ఉండేవి ఇప్పుడు చూపించేవి కుంకుడుకాయలు అనమాట. పెద్ద చెల్లి వాళ్ళ చెట్టు కాసాయనేసి తీసుకొచ్చింది. అక్క ఉన్నాయి తీసుకురావాలంటే సరేలే పా తీసుకోని అని చెప్పాను. ఇవి చూసి మా చిన్నోడు ఏం చేస్తారు మా అంటే దీనిలతో హెడ్ బాత్ చేస్తారు అని చెప్పాను. ఈ రోజు నుంచి వీళ్ళకి హాఫ్ డే స్కూల్, కాకపోతే మధ్యాహ్నం నుంచి వీళ్ళకి సెంటర్ పడింది స్కూల్ వచ్చేసి. టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి సాయంత్రం అయితే నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హెడ్ బాత్ చేస్తాను వీటిని పెట్టుకొని అంటే మా వాడు ఆనందం చూడండి. కంట్లో పడితే మాత్రం చుక్కలు కనిపిస్తాయి, అది తెలియలే. కాకపోతే ఇవి పగలగొట్టి పొడిలాగానే చేసుకోవాలి, లేదంటే నీళ్ళలో నానబెట్టైనా పోసుకోవాలి. ఇంక ఇదిగోండి ఇవి వచ్చేసి దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి పచ్చివి అలసందకాయలు, ఉడకబెట్టుకొని ఉప్పేసుకొని ఉడకబెడితే భలే ఉంటాయన్నమాట. అలాగే కొన్ని కందికాయలు, కొన్ని అనపకాయలు, ఇలా రకరకాలు ఉన్నాయి అన్నమాట. అనపకాయలు వచ్చేసి నాకు తెలిసి అమ్మాల చెట్టు ఉంటాయి చేనులోవి. ఈ కందికాయలు ఏమన్నా ఇంకా అలసందలు వచ్చేసి పెద్ద చెల్లి వాళ్ళవే, కందికాయలు తెలియదు అనమాట, నేను అడగలేదు కూడా. పిల్లలు అయితే ఇంకా స్నానాలు చేసేసి ఫుడ్ అయితే తింటా ఉన్నారు. మధ్యాహ్నం వన్కి స్కూల్ ఉంది వీళ్ళకి. ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోయి తింటున్నారు. పువ్వులు అయితే తెచ్చారు అన్నాను కదా, కొన్ని కట్టేసాను, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. నా కూతురు అస్సలు పెట్టుకోదు పూలు, ఏమున్నా నేను పెట్టుకుంటాను, లేదంటే మా పిల్లల టీచర్లకు ఇచ్చి పంపిస్తాను ఒక్కోసారి నేను ఎక్కువ ఉంటే. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ టెన్ అలా అవుతుంది. పిల్లలు ఫైవ్ థర్టీకి వస్తారు. అలా ఉడకబెట్టేద్దాము అనేసి తీస్తున్నాను. కొంచెం ఉడకబెట్టేస్తాను. ఇవన్నీ ఉడకబెడితే అయిపోయింది ఒక్కరోజే, ఒక రెండు మూడు రోజుల వరకు వస్తాయి ఇవి. ఇది వచ్చేసి నాన్న వచ్చాడు అన్నాను కదా, ఇవన్నీ తీసుకొచ్చారని చెప్పాను కదా. వాటర్ మిలన్ కూడా తీసుకొస్తే మా పిల్లలు సగం కట్ చేసి ఇచ్చాను. మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు ఇలా స్పూన్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు తీసుకొని తినేశారు. మా పిల్లలు ఫుల్ ఫేవరెట్ అనమాట ఇది వాటర్ మిలన్ వచ్చేసి. ఫుల్ టేస్ట్ ఉంది, బాగా తీయగా ఉంది. ఊరు నుంచి ఇది వేపచెక్క, పాపకు మళ్ళీ దగ్గులు వేసింది అనేసి ఇంటి దగ్గర చెట్టు ఉంటే ఇంకా ఫోన్ చేశాను నాన్న ఉదయం నంద్యాలకు వచ్చేటప్పుడు వేప చెక్క తీసుకురా నాన్న అనేసి. వస్తున్నాను అమ్మ ఈరోజు అంటే సరేలే మర్చిపోకుండా తీసుకో అని చెప్పేస్తే ఎక్కువే తెప్పించుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అవి ఇలా మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ వేసేసి పిల్లలకి తాపించాను అనమాట ముగ్గురికి. పాపకైతే దగ్గు ఫుల్ స్టార్ట్ అయింది ఉదయం నుంచి. మళ్ళీ మేము దగ్గు వచ్చిందంటే నాకు టెన్షన్ అనమాట, ఇంకా నిద్ర కూడా రాదు. ఆ యాంటీబయాటిక్ టాబ్లెట్ చేస్తే అస్సలు పడట్లేదు, స్కిన్ అలర్జీ లాగా వచ్చేస్తుంది. సరేలే ఏదన్నా తాపుదామనేసి చెక్క తెప్పించేసాను. ఇందులో కొంచెం వాటర్ పట్టి మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు తాపిద్దామని పెట్టేశాను. ఇంకా చాలా అయితే ఉంది చెక్క, ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట.
ఉదయం వచ్చేసి బీరకాయ కర్రీ చేసి చపాతీ రొట్టె రెండు చేశాను. కర్రీ ఇంకా రాత్రికి కూడా ఉంది, రాత్రికి ఒక రెండు రొట్టెలు కొట్టేస్తా. ఉదయం తోడు పెట్టాను, పెరుగు మధ్యాహ్నానికి కాలేదు. ఎన్ని నీళ్ళు వచ్చాయి చూడండి, పాలు బాగా నీళ్ళు వేస్తున్నాడు, సగం నీళ్ళే ఉండే. ఏం చేస్తాం, తప్పదు, ఎలా ఉన్నా తినాల్సిందే. ఇవి ఉడకబెట్టి ప్రజెంట్ ఇప్పుడు అలాగే ఇంకా టమాటా కూర ఉంది అనేసి టమాటా రైస్ అయితే కలిపాను. టమాటా కూర కాదు, బీరకాయ కూర ఉంది అనేసి అన్నం వండి టమాటా రైస్ కలిపితే మా ఆయనకు అన్నము, బీరకాయ కూర, టమాటా రైస్ పెట్టాను. ఇంకా పిల్లలు టమాటా రైస్ తినిపోయారు, నా కూతురు మాత్రం తినదనమాట. ఇదిగోండి అన్నం అట్లే ఉంది చూడండి, ఇంకా తను కొంచెమే తినింది, పప్పు ఉండింది ముందు రోజుది. ఇదిగోండి పప్పు కొంచెం వేసుకొని తినింది. ఇవన్నీ ఉడకబెట్టేస్తాను, వస్తేనే తినేస్తారు. కడిగి ఫస్ట్ ఇవి దండిగా ఉన్నాయి, ఇన్ని ఎందుకు పంపించినారన్న నేను అక్కడికి, అయిపోవు సేవు ఊరికే. ఇదిగోండి ఉప్పేసి ఉడకబెట్టుకుంటే భలే ఉంటాయి అన్నమాట. రకరకాలు ఉన్నాయి, మూడు రకాలు అలసందలు, కందికాయలు, అనపకాయలు. ఈ అనపకాయ విత్తనాలు వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఒకసారి షాప్లో ఉంటే తెచ్చుకున్నాను. నేనే తెచ్చి అమ్మకి ఇచ్చాను. అమ్మమ్మ చి అమ్మమ్మ కాదు అమ్మ, ఇవి ఏం ఒకసారి చేనులో బాగుంటాయి టేస్ట్ అనేసి. మేము చిన్నగా ఉన్నప్పుడు వేస్తుండే అనమాట మా అమ్మ చేనులో. అది గుర్తొచ్చి మళ్ళీ వేయమంటే వేసింది. కానీ కోతులు కందికాయలు అనపకాయలు ఏం ఉంచట్లేదు. ఇవి పెట్టేటిన ఇవి కూడా కొంచెం లేతగానే ఉన్నాయి, ముదరలేదనమాట. ఇవి బాగుంటాయి ఉడకబెట్టేసుకొని తింటే. పచ్చిగా అయితే భలే స్మెల్ ఉంటాయి, అస్సలు తినాలనిపించవు. ఉడికితేనే భలే టేస్ట్ అనమాట. కొన్ని ఉడకబెట్టేస్తా, మళ్ళీ రేపు కొన్ని అలా ఒక రెండు మూడు రోజులు ఉడకబెడితే తినేస్తారు. ఇవైనా సరిపోతాయి నాకు తెలిసి పూటకు మాకు. ఇంకా చూడండి ఇంకొక నాలుగైదు రోజులు తిన్నా ఉన్నాయి. అలసందలు ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి వాటర్ మిలన్ నీట్గా కట్ చేసి ఇలా బాక్స్లో అయితే వేసేసాను. దాని జ్యూస్ చూడు ఎంత వచ్చిందో, బాగా తీయగా ఉంది పండు మాత్రం. ఇవి కూడా ఉడికిపోయాయి అనమాట ఆల్మోస్ట్. కొంచెం ఉప్పు సరిపోలేని మళ్ళీ వేసి యాడ్ చేసిన, మొత్తం ఉడికిపోయాయి. ఇదిగోండి పిల్లలు వచ్చి పండగ ఈరోజు స్నాక్స్ దీంట్లో స్టెయిన్ చేసేస్తాం.
వస్తే కొంచెం చల్లగా అవుతాయి. వేడి వేడిగా ఉంది చూడండి. ఇదిగోండి ఉడికిపోయి పప్పులు బయటికి వచ్చేసాయి. దాని మెత్తగా ఉడికాయి చూడండి. ఒక రెండు విజిల్స్ పెట్టింటాం అంతే, ఎక్కువ కూడా పెట్టలే. ఫుల్ వేడి వేడిగా ఉన్నాయి. ఇక్కడ నుంచి వచ్చేసి vlog ఇంకా నెక్స్ట్ డే మధ్యాహ్నము. ఆ రోజు మధ్యాహ్నం మేమేం చేశాను అంటే ఇంకా అన్నం వండి పచ్చిమిరపకాయల పప్పు అయితే చేశాను. యాజ్ యూజువల్ పెరుగు అయితే తోడు పెట్టేశాను. ఎండాకాలం కదా, ఉదయాన్నే తోడు పెట్టినా మధ్యాహ్నం తినే టైంకి పెరుగు అవుతుంది. ముందు రోజు తోడు పెట్టేసామంటే పెరుగు పుల్లగా అవుతుంది ఎండాకాలము కాబట్టి ఇంకా మధ్యాహ్నానికి వచ్చేలా ఉదయాన్నే పెట్టేశాను అనమాట. లేచిన వెంటనే ఫస్ట్ పాలు వేడి పెట్టేసి పెరుగు తోడు పెట్టేస్తాను. రెండు మూడు గంటల్లో పెరుగు అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే బెండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. ఉల్లిగడ్డలు వేసేసి బెండకాయల దగ్గరికి మగ్గబెట్టేసి ఎల్లిపాయ పొడి కొబ్బరి పొడి అయితే వేసేసి ఇలా ఫ్రై అయితే చేశాను. ఇంకా అన్నము పప్పు బెండకాయ ఫ్రై పెరుగు మధ్యాహ్నం లంచ్కి ఇలా సింపుల్గా ప్లాన్ చేశాను. ఇంకా పప్పు బెండకాయ నైట్కు ఉంటే ఒకవేళ రొట్టె కానీ చపాతీ కానీ చేద్దామని ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మధ్యాహ్నం చేస్తున్నాను అంటే అది రాత్రికి వచ్చేలా ప్లాన్ చేసేస్తాను. ఇంకా ఉదయం చేసినా సరే మధ్యాహ్నానికి రాత్రికి వచ్చేలా ప్లాన్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు కదా, ఇంటికి వస్తానే స్కూల్ నుంచి ఆకలి అంటారు కాబట్టి పిల్లలకి సరిపోయేలా ప్లాన్ చేసుకుంటాను. వచ్చిన వెంటనే ఆకలి అనకుండా ఇంకొంచెం ఎక్కువే చేస్తాను. ఇంకొకవేళ రొట్టె చపాతీ చేయాలనుకున్నా అది కూడా త్వరగానే చేసేస్తాను అనమాట. ఇంక vlog వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.